మేము ఇంత నెడ్డంగా వెళ్తామని మాకు అప్పుడే అర్థమైంది. మేము వెళ్ళేసరికి party అంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి ఆ చిన్న కేక్ ముక్క అయితే మిగిలిందనమాట. ఇంకొంచెం లేట్గా వెళ్ళుంటే అది కూడా ఉండేది కాదు. హాయ్ హలో నమస్తే, welcome back to Siri Krishna vlog.
This is Siri vlog.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. ముందుగా ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకుంటాను. ఫేస్ చాలా డల్గా అనిపిస్తుంది కదా, అది ఎందుకు అంటే మీ అందరికీ తెలిసిందే, రీసెంట్గా నేను హాస్పిటల్కి పల్స్ తగ్గాయి అని చెప్పేసి అప్పుడైతే చాలా మంది అన్నారనమాట కామెంట్స్ రూపంలో, సిరి కొంచెం హెల్త్ జాగ్రత్తగా చూసుకో, అలాగే వేడి వాటర్ తీసుకో అని చెప్పేసి.
ఇక్కడ బీపీ అలాగే వెళ్ళాను.
అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ అనమాట. నేను ఫస్ట్ ఇంత ఊహించలేదండి. చాలామంది కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మీ ఇంట్లో అమ్మాయిలాగా, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా నన్ను ఒక ట్రీట్ చేస్తున్నారు అంటే నేను చాలా హ్యాపీ అనమాట. నాకు ముఖ్యంగా ఒకరి గురించి అయితే చెప్పాలండి, ఒకరు కాదు చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. వాళ్ళు ఏంటి అంటే నాకు హెల్త్ బాగాలేదు అని చెప్తే చాలు ఎమ్మటే కామెంట్స్ పెట్టేస్తారనమాట. సిరి హెల్త్ జాగ్రత్త, మంచిగా చూసుకో, ఎక్కడో ఉన్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండు, హాస్పిటల్కి వెళ్ళు, జాగ్రత్తగా ఫుడ్ తీసుకో అని చెప్పేసి నాకైతే భలే అనిపిస్తుంది నిజంగా. అంటే మీరు ఒక ఫ్యామిలీ మెంబర్గా నన్ను ట్రీట్ చేస్తేనే కదా అంత ప్రేమ అలాగే లవ్ అనేది మా పైన చూపిస్తారు.
మన సొంత ఫ్యామిలీ మెంబర్సే మనం ఎలా ఉన్నాము ఏంటి అని ఫోన్ కూడా చేయని రోజులు ఇవి. కానీ మీ అందరి ప్రేమ అభిమానానికి నేను ఇంత దగ్గర అవుతున్నాను అంటే అది ఓన్లీ యూట్యూబ్ ద్వారానే అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కానీ ఈ గుడ్ కామెంట్స్ చదివినప్పుడు ఆ బాధ అంతా కూడా నేను మర్చిపోతాను. ఈవెన్ మా ఆయన అయితే నా కామెంట్స్ అన్నీ చదువుతాడండి. ఆ కామెంట్స్లో నీకు ఇంత మంచి ఫ్యామిలీ ఉందా, ఇంత బాగా నిన్ను రిసీవ్ చేసుకుంటారా అని చెప్పి
యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినా కానీ ఫాలోయింగ్ మాత్రం మా ఆయనకు బాగుందనమాట. చాలా మంది బావగారిని అడుగుతూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా thank you very much. So ఈరోజు వీడియో ఏంటిది అంటే నేనైతే బయటికి వెళ్తున్నాను అనమాట. ఆఫ్టర్ టూ డేస్ తర్వాత కొంచెం సరుకులు తీసుకోవాలి. అలాగే ఈ మధ్య తీసుకున్న శారీస్ అయితే రెండు ఉన్నాయి. ఈ మంగళగిరి శారీ మీకు చూపించలేదు కదా, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది జ్యోతక్క కట్టుకుందనమాట, సెలబ్రిటీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా వైరల్ అయిన శారీ అనమాట, యాప్లిక్ వర్క్ మంగళగిరి. సో నేను కూడా పింక్లో అయితే తీసుకున్నాను. ఇది ట్రెండ్ అయ్యి కూడా చాలా రోజులు అయిపోతుంది, దీని మామూలుగా కూడా అయిపోయింది. మళ్ళీ నేను ఇప్పుడు కుట్టిస్తున్నాను అనమాట. ఎందుకో తెలీదు, నాకు అప్పుడు బాగా నచ్చింది. నాకు కాస్ట్ కూడా చాలానే పడిందండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా అయితే పడిందనమాట. కానీ బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. కలర్ అయితే పింక్, యాప్లిక్ వర్క్ వచ్చేసి కిందంతా లోటస్ ఫ్లవర్స్ అనమాట. బాగా అనిపించింది. నా దగ్గర ఇలాంటి ప్యాటర్న్ అయితే లేదు. సో ఈరోజు కుట్టిద్దాంలే అని చెప్పేసి మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్ దగ్గరే అనమాట మిషన్ కూడా. అక్కడ ఇచ్చేసి వస్తే ఇప్పుడు ఇచ్చాము అంటే జనవరి ఫస్ట్కి అయితే ఇస్తాడు. ఇప్పుడు తేదీ ఎంతో తెలుసా, ఇరవై రెండు అనమాట. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను. ఈ శారీ ఎలా ఉంది, కలర్ బాగుందా, నాకు సెట్ అయిందా, ఇంతకీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
ఈ వీడియో
పైన వేసుకొని చూపిస్తున్నాను కదా, ఫేస్ కొంచెం డల్గా ఉంది కాబట్టి అంత అనిపించలేదు, కానీ కలర్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కుట్టించిన తర్వాత ఒకసారి స్టైల్ చేసి చూపిస్తానండి.
చీరలు కట్టుకోమంటే
అంటే ఎన్నైనా కట్టుకొని ఇప్పు అక్కడ పెడతాను, కానీ అవి మడత పెట్టడం అంటే అస్సలు నా వల్ల కాదు. అవి నేను మడత పెట్టినా కానీ సరిగ్గా రావు, ఒకటి పైకి పోవడం, ఇంకో చెంగు కిందకి రావడం అలా ఉంటుంది ఇప్పుడు ఎలాగో మిషన్ దగ్గర ఇస్తున్నా కాబట్టి ఏదో అలా మడత పెట్టానులేండి. మా బావ అయితే చూస్తూ ఉన్నాడు. ఈరోజు కొరియోగ్రాఫర్ ఎవరో కాదు, వెనకాల నుంచి బావ అనమాట. శారీ అయితే తనకి బాగా నచ్చింది. ఇంకో శారీ చూశారు కదా, గోల్డ్ కలర్ శారీ, అదైతే కోల్కతాలో తీసుకున్నాను. ఒకసారి చూపించాను, అయిపోద్ది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో అయితే కంటిన్యూ అయిపో
ఇంకా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే నేను మైక్ పెట్టుకుని ఉన్నాను ఆల్రెడీ, కాకపోతే బజార్కి వెళ్తున్నాం కదా, ఈ సౌండ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మీతో మాట్లాడడం కూడా కొంచెం కష్టం అనమాట. బయట అందరూ చూస్తుంటా చూస్తూ ఉంటారు విచిత్రంగా అని చెప్పేసి నేను మైక్ తీసేసాను.
మంది ఏంటి అంటే మైకింగ్
చూసి మీరు యూట్యూబరా అని చెప్పేసి అడుగుతారు, మీ ఛానల్ పేరేంటి అనేసి అడుగుతారు. కానీ మనకి నేనైతే చెప్తాను, కాకపోతే వాళ్ళకి లాంగ్వేజ్ రాదు కదా, ఇంకా అర్థమైద్దో అర్థమవుదో అని చెప్పేసి నా నార్మల్గా చెప్తాను ఛానల్ పేరు ఇది అని చెప్పేసి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు, మేడం మేము కూడా చూస్తాము అని చెప్పేసి. సరే మీ ఇష్టం అండి అని చెప్పేసి వచ్చేస్తాం అనమాట. కానీ నాకే కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుందండి, అందుకని నేను బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువగా మాట్లాడను. ఇప్పుడు ఇప్పుడు ఇంకా పర్లేదనమాట, కొంచెం మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోదాం బజార్కి.
ఈ వెస్ట్ బెంగాల్లో
ఒక చీర ఇచ్చాము అంటే కనీసం ఇరవై రోజులు తీసుకుంటాడు అది కుట్టడానికి, ఎందుకంటే ఆయన దగ్గర అంతమంది ఇస్తారనమాట చీరలు అనేవి. అందుకే కొంచెం అడ్వాన్స్గా ఈసారి చీర అనేది ఇస్తున్నాను, రెండు ఇచ్చేస్తున్నాను అనమాట. కొంచెం భయంగా ఉంది, కొంచెం కాస్ట్లీ చీరలే ఇస్తున్నాను, ఎలా కుడతాడో ఏంటో అని. సరే పదండి వెళ్ళిపోదాము. ఇంకా లైట్లన్నీ ఆపేసుకుని బయలుదేరుతున్నాం అనమాట. మా బావ అయితే వీడియో ఆపకుండా షూట్ చేస్తానే ఉన్నాడు, ఆపయ్యా స్వామి అని చెప్పేసి.
ఇంకా షాపింగ్ అయితే
ఎక్కువేం లేదులేండి, ఒక గిఫ్ట్ తీసుకోవడం, అలాగే ఈ చీరలు ఇచ్చేసి కూరగాయలు అలాగే ఫ్రూట్స్ తీసుకొని వచ్చేయడం అనమాట. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఆల్మోస్ట్ కూరగాయలే తీసుకురావడం. బ్యాగ్ కొత్త చెప్పులు వేసుకున్నావా? చూపి పడతావా? సర్లే రండి వెళ్దాం. నైట్ party కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ప్రజెంట్ అయితే గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్ళినా కానీ మా సంతంతా వేసుకొని పోవాలన్నమాట మా ద్విచక్ర వాహనంలో. ఈ బండి ఏమో కొంచెం చిన్నగా ఉంటుంది, అందరి పర్సనాలిటీకి ఆ బండి ఏమో సరిపోదు, అయినా కానీ అందరం పోవాలి ఆడి పోయినా కట్టగట్టుకొని మరి. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం. మేము వచ్చింది న్యూ మార్కెట్కి అనమాట. ఫస్ట్ అయితే గిఫ్ట్ చూద్దామని చెప్పి చూస్తూ ఉన్నాము. అక్కడ చూడండి
మా వాడు చూడండి పాముతో పట్టుకొని ఆడుకుంటుండు. ఏ ఓయమ్మా పాములు రెండు కొట్టుకుంటున్నాయి.
ఇక పోయిన తర్వాత పిల్లలు చూడండి ఆ బొమ్మలతో ఆడుకుంటారు, కాసేపు అయితే కొనియమంటారు. మా వాడికి అసలు బయటికి తీసుకొచ్చామంటే చాలు అది కొని ఇది కొని అని మమ్మల్ని అయితే పరేషాన్ చేస్తారు. అందుకే మేము ఆల్మోస్ట్ ఇంట్లో వదిలిపెట్టడానికే ట్రై చేస్తాం. కానీ ఈరోజు అయితే వచ్చారులేండి, చాలా రోజులు అయింది తీసుకొని రాక అని చెప్పి తీసుకొచ్చేసాము. ఇక్కడ బట్టలు అయితే చూస్తున్నాను అనమాట, వింటర్ కలెక్షన్ చూపిస్తూ ఉన్నారు. నార్మల్గా ఉన్నాయి బట్టలు అయితే, అంటే ఇప్పుడు ఈ చలిని ఆపాలి కదా, వీళ్ళేమో వేసవికాలం బట్టలు అయితే చూపిస్తున్నారనమాట. మాకు వద్దులే నాయనా అని చెప్పేసి అన్నాము. ఇక్కడ చూడండి పైన ఇవి ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు, చెవులకు పెట్టుకునేటివి ఆ మంకీ క్యాప్స్ లాగా ఇలా అయితే వస్తాయి కదా, సో వీటిని ఏమంటారో కూడా నాకు పేరు తెలీదు. అవి చూసిన దగ్గర నుంచి తీసుకో మమ్మీ అనేసి అంటున్నారు ఇద్దరు. ఏ చూసినా కావాలి మా వాళ్ళకి, అందుకే తీసిలేదనమాట. ప్రతిదీ అడిగితే ఎలా తీస్తాను చెప్పండి, అందుకే తీసిలేదు. ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ గిఫ్ట్ షాప్కే వచ్చేసి మళ్ళీ వేరే దిక్కునైతే చూస్తున్నాం అనమాట. ఇంకా చిన్న గిఫ్ట్ అయితే తీసుకుంటున్నాము. బుడ్డోడు కదా వాడు, వాడికి ఏంటంటే మహా అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఉంటాయి.
ఆడుకోవడానికి
దానికి స్పైడర్ మ్యాన్ అలాగే చాలా బొమ్మలు అయితే ఉన్నాయి, బెంటెన్ అలా ఏదో ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. మనకు అన్నీ చిన్నప్పుడు మా అమ్మలు నాకు కొనిలేదు, అందుకే నాకు తెలీదు. ఇప్పుడు మా పిల్లలు ఉన్నా కానీ నేనైతే అలాంటివన్నీ కొనినమాట. కొంచెం కాస్ట్లీగా ఉండేటివి సైకిళ్ళు అలా అయితే కొనిస్తాను. ఎందుకు మనీ వేస్ట్ చేసుకోని చెప్పండి. మా వాళ్ళకి ట్రక్కులు కావాలంటారు, తర్వాత కారు కావాలి అని అంటారు, అవన్నీ అడుగుతూ ఉంటారు బయటకు వెళ్తే. ఇక్కడ షాప్కి పోయిన దగ్గర నుంచి ఆ బొమ్మలతో ఆడుకోవడం స్టార్ట్ చేశారనమాట. పాపం ఆయన తెలుసు కాబట్టి ఏమీ అనలేదు. అదే వేరే వాళ్ళు కానీ అయితే ఏమన్నా ఎరగొడితే మీరు తీసుకోవాల్సిందే అనేసి మనతో గొడవ పెట్టుకుంటారనమాట. అందుకే ఈ పిల్లల్ని తీసుకురావాలంటే భయము. కానీ నేనేం అనలేదులేండి. ఇంకా గిఫ్ట్ తీసేసుకొని ఇంకా మార్కెట్ నుంచి కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాము. అది న్యూ మార్కెట్, ఇది మేము వచ్చింది ఇప్పుడు కూరగాయల మార్కెట్ అనమాట. టమాటాలు ఎనభై రూపాయలు చెప్పారండి. మేము ముందే తీసుకో దగ్గరికి వెళ్ళామన్నమాట.
హైవే
తెలివి తెల్లారినట్టే ఉంది. అక్కడైతే డెబ్బైకి ఇస్తామన్నారు, ఆడ నుంచి ఇంకా తక్కువకి ఇస్తారో ఏమో అన్నట్టు కిందకైతే వచ్చినామన్నమాట. ఆశకి పోతే దురాశ ఎదురైనట్టు ఇక్కడైతే ఎనభై రూపాయలు చెప్పి ఆ రూపాయి కూడా తగ్గలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి అందరం కూడా రెస్ట్ తీసుకున్నాము. నాకు నాలుగు గంటలకి మెలకు వచ్చిందనమాట. ఎందుకో తెలీదు, ఈ మధ్య ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను కదా, ఆకలేసినట్టుంది. అందుకే ఇప్పుడు క్యాబేజీ కర్రీ అయితే చేశాను. మధ్యాహ్నం సరిగ్గా తినలేదు, అందుకని ఇప్పుడైతే తింటున్నా. అదే చెప్తున్నాను క్యాబేజీ కూర చేశాను అని చెప్పేసి. అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కొంచెం మనకి ఆకలి అలాగే క్రేవింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, నాకు కూడా అలా వచ్చాయేమో అనేసి అనుకున్నాను. అందుకే ఇక్కడైతే ఫుడ్ తినేస్తున్నాను పిల్లల కోసం. సాయంత్రం అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ పడుకొని ఉన్నారు. ఇక్కడ నేనైతే పాలు కాబెట్టేసి ఇస్తున్నాను పిల్లలకి. ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ తర్వాత నేను పాలైతే ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళు తిండి తినేదే సరిగ్గా తినరు. ఇంకా చలికాలం కదా, కొంచెం పాలన్నా ఇస్తే కొంచెం బాగుంటారులే పిల్లలు అన్నట్టు ఇస్తా. ఎంత పెట్టినా కానీ మా వాళ్ళు బక్కోళ్ళేలేండి. మళ్ళీ చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళు ఏమీ పెట్టట్లేదు, ఎప్పుడు పిల్లల్ని కొడుతున్నారు అలా విధంగా అనిపిస్తుంది. కానీ మేము కొట్టము కొట్టము అన్నీ కూడా మంచిగా పెడతామన్నమాట ఫుడ్ అనేది. వాళ్ళ శరీరం అలాంటిది. ఇలాంటివి చాలామంది అంటూ ఉంటారు. నాకైతే భలే బాధ అనిపిస్తుంది. వాళ్ళకి తెలియదు కదా మనం ఇంట్లో ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాము ఏంటి అనేది. ముఖ్యంగా ఎవరో కాదు మా చుట్టాల్లోనే అంటారనమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే కాబెడుతున్నా. ఇప్పుడు చలికాలం కదా, ఖచ్చితంగా వేడి నీళ్ళే ఇవ్వాలి పిల్లలకి, లేకపోతే జలుబులు దగ్గులు అన్నీ కూడా వస్తాయి. నేను అలా ఉన్నానా అంతలోపు ట్యూషన్ అమ్మాయి అయితే వచ్చిందనమాట. పిల్లలిద్దరు పాలు తగ్గేసి రెడీగా ఉన్నారులేండి ట్యూషన్ అమ్మాయి కోసం. ఇక్కడ లోహికి ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఇంకొక టూ డేస్ ఉంది. అందుకని ఇక్కడ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసింది అమ్మాయి అయితే. మంచిగా చదివిస్తుందిలేండి. ఏక్తార పేరు చాలా బాగుంటుంది, డిఫరెంట్గా పేరు అనేది. మన సైడు లక్ష్మి అని, ఆ తర్వాత భూమి అని, శిరీష అని ఇలాంటి పేర్లు అయితే ఉంటాయి.
అన్ని పేర్లేమో కానీ ఈ
శిరీష పేరు పెట్టుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ర్యాష్గాను అలాగే కొంచెం గయాలుగానే ఉంటారు. కాకపోతే వాళ్ళ మనసు మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే కష్టాల్లో కూడా ఉంటారనమాట. నాకు తెలిసింది అదనమాట. ఎప్పుడు కూడా కొంచెం ఏంటంటే బాధల్లో ఉన్నట్టు అనిపిస్తుంది, మాట మాత్రం కొంచెం గడుసుగానే ఉంటుంది. ఇంకా నేను స్టడీ చెప్పిస్తూనే నేనైతే రెడీ అయిపోయాను, గిఫ్ట్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఈ ఎల్లో కలర్ డ్రెస్ ఎప్పుడు వేసుకున్నానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, డ్రెస్ బాగుంటుంది. ఇంకా అందరం రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాము. అప్పటికే కేక్ కటింగ్ అయితే అయిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి మాకు సౌండ్లు అయితే వినిపిస్తాయి అనమాట, ఎదురుగానే కదా. ఇంకా మేము కూడా వెళ్ళాము. లేట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే ట్యూషన్ అమ్మాయి కాస్త లేట్గా వచ్చింది, ఏడున్నరకైతే వచ్చిందనమాట. ఇంకా ఒక గంట ట్యూషన్ చెప్పించిన తర్వాత మేము రెడీ అయిపోయి ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికి అందరూ వచ్చేస్తున్నారు, party కూడా స్టార్ట్ అయ్యి కేక్ కటింగ్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఏంటంటే ఇంత లేట్గా వచ్చారు అనేసి అంటున్నారు. వాళ్ళ ఇల్లు అనమాట, డెకరేషన్ మంచిగానే చేశారు. లోపలికైతే వెళ్ళిపోదాము, ఎలా ఉందో ఏంటో చూద్దాం మరి అసలు వాతావరణము. వెళ్ళిన వెంటనే ఒక రెండు ప్లేట్లలో చిన్న చిన్న మొక్కలు అయితే కేక్ పెట్టిండ్రు. ఇది కూడా అంటే ఇంకొక టూ మినిట్స్ కానీ ఆగి ఉండుంటే ఇంట్లో అది కూడా అయిపోయి ఉండేది. కూల్ డ్రింక్ ఇచ్చారనమాట, మాకు వద్దమ్మా అని చెప్పాము. ఇంకా వంట కూడా ఈరోజు ఇంట్లోనే చేస్తున్నారు కాబట్టి ఈరోజు స్పెషల్ ఏంటి అంటే బుడ్డోడు బర్త్డే chole bature అయితే చేశారనమాట. మేము వెళ్ళంగానే అక్కడ నట్ట నడిగింట్లో పెట్టారు, గ్యాస్ దగ్గర నూనె కాగబెడుతూ ఉన్నారు. లేడీస్ అంతా కూడా ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారనమాట. జెంట్స్ అందరూ కూడా పైకి వెళ్ళిపోయారు, వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉన్నారు, మా పనుల్లో మేమైతే ఉన్నాము. నేనైతే కొంచెం సేపు అలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. దాదాపుగా ఒక సెవెన్ ఫ్యామిలీస్ అయితే వచ్చారనమాట. మంచిగానే చేశారు. ఇక్కడ తలా ఒక చెయ్యి అయితే వేశారు. అందరూ కూడా బాగా అనిపించింది కదా ఇలాంటప్పుడే అందరూ కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ వంటలు చేసుకుంటూ తింటూ ఉంటే బాగా అనిపిస్తుంది. అంటే అప్పుడప్పుడు మన మైండ్కి కూడా రిలాక్సేషన్ అనేది కావాలి కదా. ఇంకా పిల్లల హడావిడిలో పిల్లలు ఉన్నారు, ఆ బెలూన్స్ అన్ని డెకరేషన్ అన్ని పీకి పాకం వేశారులేండి. ఇంక ఇదిగోండి పోతున్నాడే వాడే అనమాట, బుడ్డిగాడిదే బర్త్డే, వాడే బర్త్డే బాయ్ ఈరోజు. ఇంక ఇటు సైడ్ అయితే లేడీస్ అలాగే అమ్మలక్కలందరూ ఒక సైడ్ మాట్లాడుకుంటున్నారు, ఇంకో సైడ్ అయితే వంట కార్యక్రమాలు మొదలు పెట్టారనమాట. ఇంకా అవి chole bature చెయ్యంగానే పిల్లలైతే ఒక సైడ్ కూర్చోబెట్టేసి ఒక రూమ్లో అందరికి కూడా ప్లేట్లు పెట్టేసి ఇంకా పెట్టడం అయితే స్టార్ట్ చేసినాము. ఎందుకంటే పిల్లలు త్వరగా తినేస్తే వాళ్ళకు కూడా ఫ్రీగా అయిపోతారు కదా అని చెప్పేసి ఒక రూమ్లో కొంతమంది దీదీస్ అయితే పెడుతున్నారనమాట. ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను, మా వాళ్ళు కూడా తిన్నారు వాళ్ళ దగ్గరే, పిల్లలందరూ తింటున్నారు కదా అని చెప్పేసి నేనైతే వడ్డన కార్యక్రమంలో అయితే ఉన్నానమాట. అంటే పూరీలు తీసుకొని వాళ్ళకైతే ఇవ్వడము, పిల్లలకి వాటర్ తెచ్చియడము ఇలాంటిది నేను చేశాను.
చలికాలం కదా, వేడి వేడిగా
వేడిగా ఈ chole bature అనేవి తింటే బాగుంటాయి, అదే కానీ చల్లబడ్డాయి అంటే అసలు బాగోవు అనమాట. ఇక్కడ బాగా చేశారు, పూరీలు కూడా బాగా పొంగున్నాయి, పిల్లలందరూ కూడా బాగున్నాయి ఆంటీ బాగున్నాయి ఆంటీ అనేసి చెప్పారనమాట. ఇంకొక సైడు ఒక నలుగురు అయితే రుద్దుతున్నారు, ఇద్దరైతే కాలుస్తున్నారనమాట. నవ్వొచ్చింది, అమ్మ చేతుల పైన ఎక్కడైనా వేసుకుంటారేమో జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాము, కానీ బాగా చేశారు.
ఇంకా పిల్లలందరూ
పిల్లలందరూ తినేసిన తర్వాత లేడీస్ అందరూ కూడా ఒక లైన్లో అయితే కూర్చొని ఎవరి భాషకు తగ్గట్టు, అంటే ఇప్పుడు మేము వెళ్ళింది తెలుగు వాళ్ళ ఇంటికి కాబట్టి నార్త్ వాళ్ళు కూడా అంటే యూనిట్ వాళ్ళని కూడా పిలిచారనమాట. వాళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అందరం కలిసి ఇక్కడ మాట్లాడుకుంటూ chole బటూరేనైతే ఎంజాయ్ చేస్తున్నాము. నా పక్కనే కూర్చున్న అక్క చిత్తూరు అక్క అనమాట, తెలుగు అక్కే. ఇంక ఇటు సైడ్ ఉన్నది మీ అందరికీ తెలుసు హారిక అనమాట. ఇంక అందరం కలిసి ఇంకా తింటా ఉన్నాము.
బటోరే
అయితే బాగా చేశారు. ఇందాక అంటే ఎల్లో కలర్ డ్రెస్ కనిపించింది కదా, అది ఇది అంట చేసింది, బాగా చేసింది, టేస్ట్ కూడా బాగానే అనిపించింది. అంటే
chole bature అనేది మన ఆంధ్ర వాళ్ళకంటే నార్త్ వాళ్ళు మంచిగా చేస్తారనమాట. ఇంకా స్పెషల్ ఏం లేదు, ఓన్లీ chole bature అలాగే సలాడ్ అయితే చేశారనమాట. ఎక్కువ మంది కదా, సో అవి అది కాక నాన్ వెజ్ చేయడానికి ఇంకా శనివారం రావడంతో నార్మల్గా చేసుకున్నారు. బాగుంది party అయితే మంచిగా చేశారు, చాలా సింపుల్గా. ఇంకా అందరం కూడా మాట్లాడుకుంటూ పడిపడి నవ్వుతాంది ఈ పిల్ల రాజీ అయితే.
రోజీ లైఫ్లో
ఓన్లీ ఇలాంటి బర్త్డే పార్టీసే అనమాట మేము సెలబ్రేట్ చేసుకునేది అందరం కలిసి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత party కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు తలా ఒక ప్యాకెట్ అయితే స్వీట్ అలాగే మిక్చరు, చాక్లెట్స్, ఓరియో బిస్కెట్స్ అయితే ఉన్నాయన్నమాట.
ప్యాకెట్లో.
ఇదండి ఈరోజు బ్లాగ్. మంచిగా అనిపించిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. party అయితే మంచిగా జరిగింది. మరో వీడియోతో కలుద్దాం. ఉంటా, బాయ్ బాయ్, లవ్ you all.